నమస్తే, KR5 news కి స్వాగతం.
గ్రామపంచాయితీ కార్మికుల అరెస్టుకు నిరసనగా అంబేద్కర్ విగ్రహానికి జేఏసీ వినతి. గ్రామపంచాయితీ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల 17న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పోలీసుల ద్వారా అరెస్టు చేయించడాన్ని నిరసిస్తూ బోధన్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి తమ హక్కులు కాపాడాలని, రాజ్యాంగాన్ని కాపాడాలని వారు వినతి పత్రం ఇస్తూ నిరసన తెలిపారు. అనేకేళ్లుగా కార్మికులు కనీస వేతనాలు అందక వారసత్వంగా గ్రామ పంచాయతీలకు బానిసలుగా పనిచేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. స్వతంత్ర భారతంలో రాజ్యాంగం కల్పించిన హక్కులు అడగడానికి కూడా ప్రభుత్వం అనుమతించకపోవడం అన్యాయమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన హక్కుల పరిష్కారం చేయాలని, కనీస వేతనాలు ఇవ్వాలని, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఇన్సూరెన్స్ 50 లక్షలు ఇవ్వాలని, గుర్తింపు కార్డులు ఇవ్వాలని, కారోబార్ బిల్ కలెక్టర్లకు ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలని, విద్యా అర్హతలకు తగిన విధంగా ప్రమోషన్స్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల అధ్యక్షులు సాగర్, మల్లేష్, టీయూసీఐ నాయకులు పోషెట్టి, విజయ్ పటేల్, శివయ్య, బాబురావు, నాగనాథ, శ్రీనివాస్, పాషా, చందు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
సమ్మె చేయకుండా చేయాలని కోరుతూ, లేదంటే రాబోయే కాలంలో అవసరమైతే సమ్మెలకు కూడా దిగుతామని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛ ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, కాపాడదాం. భారత రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛ హక్కులను కాపాడదాం. భారత రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛ హక్కులను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.